tdpలో క్రమశిక్షణ కట్టుదాటుతోంది. సొంత పార్టీ ఎమ్మెల్యేపైనే నేతలు దాడికి దిగడం సంచలనం రేపింది. తెలుగుదేశం పార్టీలో మరో కలకలం రేగింది. అధికార పార్టీ ఎమ్మెల్యేపై సొంత పార్టీ నేతలు తిరుగుబాటు చేశారు. నిరసన వ్యక్తం చేసే క్రమంలో ఒక్కసారిగా ఆయనపై దాడికి పాల్పడ్డారు. దీంతో ఎమ్మెల్యేకు స్వల్ప గాయాలయ్యాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పై సొంత పార్టీ నేతలు దాడికి దిగారు. తమకు సమాచారం ఇవ్వకుండా ప్రైవేటు కార్యక్రమానికి ఎందుకు హాజరయ్యారంటూ నిలదీశారు. దీంతో ఇరు వర్గాలు గొడవకు దిగాయి. ఒక వర్గం వారు ఎమ్మెల్యేపై దాడికి ప్రయత్నించారు. పోలీసులు వచ్చి నిలువరించారు. మొన్నటి ఎన్నికల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి నజీర్ అహ్మద్ tdp అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. అయితే నియోజకవర్గంలో tdpలో విభేదాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఎమ్మెల్యే ఒక వర్గానికి కొమ్ము కాయడంతో దాడికి దిగినట్లు సమాచారం. గుంటూరు నగర పరిధిలోని 1వ డివిజన్లో స్థానికంగా ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొన్నారు. అక్కడ డివిజన్ tdp అధ్యక్షుడిగా సయ్యద్ ఇంతియాజ్ ఉన్నారు. ఆయన సోదరుడు ఫెరోజ్ గత ఎన్నికల్లో ఈ డివిజన్ నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆయన నగర tdp ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అయితే తమకు తెలియకుండా ఎమ్మెల్యే ప్రైవేటు కార్యక్రమానికి హాజరు కావడంపై ఇంతియాజ్, ఫిరోజ్ సోదరులతో పాటు ఆయన సమీప బంధువు రియాజ్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ను నిలదీశారు. అయితే దీనిపై ఎమ్మెల్యే సముదాయించే ప్రయత్నం చేశారు. వినకపోవడంతో తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. దీంతో ఒక్కసారిగా ఇంతియాజ్తో పాటు ఫిరోజ్ దాడికి దిగడంతో చొక్కా పట్టుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడకు చేరుకుని ఎమ్మెల్యేకు రక్షణగా నిలిచారు. అయితే ఈ ఘటనతో ఒక్కసారిగా నియోజకవర్గం tdpలో ఉన్న విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఈ ఘటనలో ఎమ్మెల్యేకు స్వల్ప గాయాలయ్యాయి. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపడుతున్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముస్లిం ప్రాబల్యం అధికం. అందుకే ఎన్నికల్లో నజీర్ అహ్మద్ కు టికెట్ ఇచ్చారు. అయితే ఎమ్మెల్యే ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నారు అన్న ఆరోపణలున్నాయి. దానికి ఫలితంగానే ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేపై సొంత పార్టీ నేతలు దాడికి పాల్పడడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఈ ఘటనపై tdp హైకమాండ్ సీరియస్ గా ఉన్నట్లు సమాచారం. ఇప్పటికీ వివరాలు తెప్పించుకున్న అధిష్టానం చర్యలకు దిగినట్లు తెలుస్తోంది. వరుసగా జరుగుతున్న పరిణామాలతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఉక్కిరిబిక్కిరవుతోంది. మొన్నటి వరకు లోకేష్ డిప్యూటీ సీఎం ఇష్యూ నడిచింది. జనసేనతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్ నెలకొంది. అది మరొక ముందే లోకేష్ ను tdp వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ చేయాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది. ఇప్పుడు రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో tdp నేతల మధ్య విభేదాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు గుంటూరులో ఏకంగా ఎమ్మెల్యేపైనే సొంత పార్టీ నేతలు దాడికి దిగడం సైతం ఆందోళనకు గురిచేస్తోంది. పార్టీలో జరుగుతున్న పరిణామాల పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తే మునుముందు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.